మనం ఎక్కడ ఉన్నాం ఏం చూసా ప్యారిస్ లో ఈఫిల్ టవర్ నీకు ఈఫిల్ టవర్ కానీ ఇంపార్టెంట్ చూపిస్తా ప్యారిస్ మన దేవురు మన క్యాపిటల్ పేరు ఏంటి అమరావతి రెండు దేనికి ఫేమస్ బుద్ధుడు ఆ బుద్ధుడు రిమైన్స్ నీకు పారిస్ మ్యూజియం చూపిస్తా అదే ఉంది ఇక్కడ ఇంకా అది ఎలా తీసుకొచ్చారు నైన్టీన్ ట్వంటీ త్రీ లో తీసుకొచ్చారు అవును సో ఆ శిల్పాలన్నీ ఇక్కడ ఒక మ్యూజియం లో ఉన్నాయి मेरे म्यूजियम गुइमेट गुइमेट का है टू सी आ है लेट्स गो इधर गुइमेट म्यूजियम ओके तू सुन रहा है हाँ यहाँ पर एक्चुअली कौन से चोच चंदो यहाँ पर डिफरेंट डिफरेंट एशियन कंट्रीज नहीं चोच नहीं आहाँ ओनली एशियन कंट्रीज़ था मुकेनले ఇవన్నీ చూడు అది బుద్ధుడు లార్జెస్ట్ బుద్ధ సో ఇప్పుడు నువ్వు నీకొక సర్ప్రైజ్ చూపిస్తాను నేను దా నీకెల్లా తెలుసు ఇది డైరెక్టర్ నేను ఆల్రెడీ వచ్చాను కాబట్టి నేను టూ థౌసండ్ థర్టీన్ లో వచ్చాను సి ఇట్లా నీ ఒక పేరు చూపిస్తా ఇక్కడ చదువు ఏంటిది గంటసాల ఆంధ్రప్రదేశ్ అమరావతి చూడు ఇది ఘనసాల నుంచి తీసుకొచ్చారు నైన్టీన్ ట్వంటీ టూ లో ఇది ఒకటి ఉందా ఇది ఇక్కడ చూడు ఇది నాగార్జున కొండ నియర్ టు అమరావతి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఓకే ఇది కూడా నాగార్జున కొండ అక్కడ నుంచి ఇంకోటి చూపిస్తాను ఘంటసాలది ద రియల్ బుద్ధ బుద్దసాల బుద్ధ ఆంధ్రప్రదేశ్ మన సాయిల్ ఇట్స్ అవర్ సాయిల్ ఇన్ పారిస్ మ్యూజియం ఓకే ఇక్కడ చూడు గోలి ఇవన్నీ కూడా ఇండియా అమరావతి అమరావతిలో దొరికింది అమరావతి ఏంటి ఇప్పుడు అవర్ క్యాపిటల్ ఈ స్టాచ్యూ ఇది చూడు ఈ స్క్లప్చర్ అమరావతి నుంచి తీసుకొచ్చారు ఇక్కడికి ఓకే అమరావతి పక్కన ఏముంది మళ్ళీ అగైన్ ఘంటసాల అమరావతి ఎంత ఫేమస్ బుద్ధిజంకి ఘంటసాల కూడా అంత ఫేమస్ ఇదంతా బుద్ధుడి స్టోరీస్ అన్ని కూడా ఇలా స్ట్రక్చర్స్ లో చెక్కారు ఇది కూడా ఘంటసాలే ఇది అమరావతి చూడు ఇదేంటో తెలుసా నీకు తెలుసు కదా బుద్ధుడిది బుద్ధుడు ఒక రోజు రాత్రి అలా వెళ్ళిపోతా ఉంటాడు కదా సో ఈ బికమ్ యోగి సో అప్పుడు వీళ్ళందరూ ఇది గుర్రం దీని పేరు కంటక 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 మన ఊరి పేరు ఏంటి మన ఊరు పేరు ఈ గుర్రం పేరు మీద వచ్చింది కంటక శైల కంటక శైల ఘంటసాల అయింది పీరియడ్ ఆ గుర్రం మీద బుద్ధుడు వెళ్ళిపోతాడు అనమాట ఒక రోజు రాత్రి సో ఆ గుర్రపు ఇవి ఉంటాయి కదా ఫుట్ డెక్కలు అంటారు వీటిని తెలుగులో అది శబ్దం రాకుండా ఆ పని వాళ్ళు అందరూ అలా మోస్తారు ఇది బుద్ధుడి హిస్టరీలో చాలా ఫేమస్ వృత్తాంతం ఇది మోస్ట్ ఫేమస్ ఇది అన్ని చోట్ల బుద్ధిజం ఉన్న ప్రతి చోట్ల నీకు ఉంటుంది ఓకే అయిందా ఇదిగో ఇది ఒకటి గంసాలు చూసావా నిన్న ఎన్ని శిల్పాలని ఇక్కడ ఒకటి ఉంది మళ్ళీ ఇదిగో ఇది మెయిన్ అమరావతి స్థూపం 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 ఇలా ఉంటుంది ఇది ఎక్కడ ఇది నాగార్జున కొండ నాగార్జున కొండ ఇవన్నీ నాగార్జున కొండ సో అమరావతి నాగార్జున ఘంటసాల ఇంకా తీసుకురాలా ఇండియాలో ఇంకా ఉన్నాయి ఇప్పుడు మన ఒక మ్యూజియం ఉంది కదా అది మన డిస్ట్రిక్ట్ లో ఫస్ట్ బుద్ధిస్ట్ మ్యూజియం అందులో చాలా సర్చర్స్ నేను చూపించాను కదా ఘంటసాల వెళ్ళినప్పుడు స్థూపం దగ్గర స్థూపం ఒక మ్యూజియం ఉంది కదా అక్కడ ఉన్నాయి కొన్ని ఇవన్నీ ఏంటంటే నైన్టీన్ ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఆ టైంలో మన వాళ్ళకి తెలియక వీళ్ళకి ఇచ్చేసారు అంటే ఆల్మోస్ట్ హండ్రెడ్ ఇయర్స్ ఏవో మరి మా వాళ్ళు ఎలా తీసుకొచ్చారో ఎవరికి తీసుకొచ్చారు అండ్ మళ్ళీ ఎవరు తీసుకొచ్చి అని చెప్పి అప్పుడు ఏంటంటే పారిస్ నుంచి అందరూ ఇండియా ట్రావెల్ చేస్తూ అక్కడ దొరికినవన్నీ కూడా కలెక్ట్ చేసుకొచ్చేవాడు ఇదే ఆర్టిస్టిక్ పీపుల్ కదా సో సో ద ఆర్కియాలజీ దే ఇంట్రెస్టెడ్ అబౌట్ హిస్టరీ వాళ్ళందరూ ఈ అన్ని ఇండియా నుంచి తీసుకొచ్చి చేశారు మోస్ట్ ఆఫ్ అన్ని బుద్ధ ఉంది హిందూయిజం ఉంది అక్కడ ఉంది తమిళనాడు బిహార్ అందరూ ఉన్నారు బట్ మనకి మనం అమరావతి నుంచి వచ్చాం కాబట్టి మన ఘంటసాల నుంచి వచ్చాం కాబట్టి దిస్ వి ఆర్ ఇంట్రెస్టెడ్ ఇప్పుడు మన ఘటసాలలో పొలం దున్నుతంటే బయటపడతాయి ఇలాంటివి ఎక్కడెక్కడ ఉన్నాయి ఇంకా చాలా ఉన్నాయి ఇంకా డిస్కవర్ చేయలేదా ఇంకా డిస్కవర్ చేయలే చాలా ఉన్నాయి నువ్వు స్తూపం దగ్గర చూసావు కదా మన బుద్ధ స్తూపం ఉంది కదా ఘనసాల మన ఇంటి పక్కన సో సేమ్ అందులో కూడా ఉన్నాయి ఇంకా సో అది దీని హిస్టరీ ఇది కూడా అమరావతిలో దొరికింది అమరావతి ఈయన పైన పడగ ఉంది కదా లెట్స్ రెడీ హియర్ నాగరాజ సో ఇప్పుడు ఏమర్థమైంది స్కల్ప్చర్స్ అన్ని ఇండియా నుంచి కానీ వేరే వాళ్ళ ఎస్కొచ్చేసి అవన్నీ అలా అవును సో డిస్కవరీ బాయ్